నిద్ర లేవగానే మనం మొట్టమొదట చూడాల్సినటువంటి దేవుళ్ళు కానీ దేవతల ఫోటోలు ఏది అనేది ప్రశ్న బ్రహ్మాండం అందరూ కూడా నిద్రపోతారు ప్రొద్దున్నే తెల్వారుజామని నిద్ర లేస్తారు నిద్ర లేచినప్పుడు మనం ఏ పటం చూడాలనుకుంటాం మన చేతిని మనమే ఇలా చూసుకోవాలా మన చేతుల్లో కరము క్రింద మహా విష్ణువు మధ్యలో శివుడు పైన బ్రహ్మ అందువలన అరచేతుల్లో మహాలక్ష్మి ఉంటుంది కాబట్టి అరచేతులు కొంతమంది చూసుకుంటారు ఇది మంచిది రెండవది శ్రీ వెంకటేశ్వర స్వామివారు కలియుగ దైవం మరి విష్ణు భక్తులంతా కూడా లేవగానే శ్రీ మహావిష్ణువు యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని చూసుకుంటాం ఇది రెండవది కరెక్ట్ మూడవది ఇలా మహాలక్ష్మి తల్లి డబ్బంటే అందరికీ పిచ్చ డబ్బందరి అందరికీ ఇష్టం కాబట్టి మహాలక్ష్మి ఫోటో లేని ఇల్లే ఉండదు మరి అటువంటి మహాలక్ష్మి తల్లి మందస్మిత వదనం మరి నవ్వుతూ ఆ అమ్మవారు ఉన్నటువంటి ఫోటో చాలా చూడాలి చాలామంది నుంచున్న లక్ష్మీదేవి ఉండకూడదు కూర్చున్న లక్ష్మి ఉండాలా ఏనుగుల మీద ఉన్న లక్ష్మి ఉండకూడదు వాట్ ఈజ్ ఆల్ దిస్ మహాలక్ష్మి తల్లి ఎలా ఉన్నా సరే నడిచున్న లక్ష్మీదేవి ఉంటా నుంచున్న లక్ష్మీదేవి ఉంటారంట మనకు ఆ లక్ష్మీదేవి నడిచి బయటకు వెళ్ళిపోతుందంట మరి అందువల్ల కూర్చున్న లక్ష్మీదేవి ఉండాలట మీకు కూర్చున్న లక్ష్మీదేవి అయినా నుంచున్న లక్ష్మీదేవి అయినా ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క బొమ్మను ఫోటోని కనుక మీరు చూసినట్లయితే బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది కాబట్టి కలియుగ దైవాలైనటువంటి వెంకటేశ్వర స్వామి మరి మహాలక్ష్మి తల్లి డబ్బే డబ్బు అనమాట మీకు ఆ తర్వాత మీ సొంతంగా మీ చేతులను చూసుకోవాలి అన్నిటికంటే ముఖ్యంగా నిద్ర లేవగానే మీ భార్య ముఖం మీరు చూడాలి తెల్లవారితే మీకు తిండి పెట్టేదామే తినేది ఇక్కడ చేయగడిగేది వేరే చోట మహాలక్ష్మి ఫస్ట్ ఎవరండి తల్లి మరి తల్లి అందరి ఇండ్లలో ఉండదు కదా తల్లి విధవైనా కూడా తల్లి ఫోటో మనం చూసుకోవచ్చు తల్లి విధవైన తల్లి ముఖం మనం చూడవచ్చు అంతేకాని విధవ మొహం పొద్దున్నే చూడకూడదు ఇలాంటి అన్నీ కూడా నడబావు కాబట్టి తల్లి ఉన్నవాళ్ళు తల్లిని చూసుకోండి తర్వాత పెళ్ళాన్ని చూడండి ఆ తర్వాత తల్లి లేదనుకోండి పెళ్ళ ముఖం చూడండి అలాగే మనకి ఏనుగులు నెమలులు దేవుళ్ళు దేవతలు అంటే ఇవి కూడా దేవుళ్ళు దేవతలే కుమారస్వామి వాహనం మహాలక్ష్మి వాహనం ఏనుగు రాధాకృష్ణుల ఫోటో కూడా మనం చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే పుష్పాలలో తామర పుష్పం ముఖం కనుక మీరు చూసినట్లయితే బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది మామిడి చెట్టు ఉంటే ఎదురుకుండగా మామిడి చెట్టు మీరు చూసినట్లయితే అద్భుతమైనటువంటి లక్ష్మీ తల్లి మిమ్మల్ని కనికరిస్తుంది అందులో డౌట్ లేదనమాట నేను ఒక స్టోరీ చెప్తాను మీకు ఒక ఆమె కనీసం పారు చాలా పూర్ అనమాట భర్త లేడు పిల్లలు లేరు ఎవరూ లేరు ఇది మా కళ్ళ ముందు జరిగినటువంటి చరిత్ర కాబట్టి చెప్తున్నాను ఆమె వయసు యాభై సంవత్సరాలప్పుడు మేమంతా చిన్నపిల్లలు మా గురువుగారి ఇంటి దగ్గరే ఉండేది అయితే ఆమె ఏం చేసేదండి పాపం ఒక ఆవును పెంచేది అందరూ కూడా ఇది పైడిపరలో జరిగింది తణుకులో పైడిపొరలో అయితే అందరూ కూడా ఏమన్నారు ఏమికే తినడానికి లేదు ఆవును పెంచుతుంది అన్నారు ఈ ఒక చింత చెట్టు ఉండేది పల్లెటూరులో పైడిపరులో మేమంత చింత చెట్టు ఎక్కువ దాని మీద నుంచి పడిపోతూ ఉండేవారు మా తాతయ్య గారు మొలగుడి హరిశ్చంద్రప్రసాద్ గారు కూడా ఒకసారి చెట్టు ఎక్కి కిందకు జరూరం కిందకి కిందకి అనమాట విచిత్రంగా ఆ చెట్టు మధ్యలో ఇలా గేలాడారు పైడిపరు దగ్గర ఆకులు బుల్లబ్బాయి వీళ్ళందరూ ఉంటారనమాట ఐఎమ్ గివింగ్ ద రిఫరెన్సెస్ అయితే ఆ ఆమె ఏమి ఏమొస్తుంది ఈమెకి ఈమెకే తినడానికి తిండి లేదు ఈమె ఆమెను పెంచుతుంది అన్నారు ఆ చింతకాయ రసంతో ఆమె పాపం చారు కాచుకుని అలా తిని నిరుపేత మరి అటువంటి ఆమె ఏం జరిగిందో తెలుసా మీకు విచిత్రం తరం మారింది తరం మారితే ఇప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళకి ఎక్కడో ఆ కూతురు పుట్టినప్పుడు ఆ కూతురు భర్త చనిపోయారంట అలాగే ఎవరో మన వాళ్ళు ఎవరో ఉన్నారు అలా పుట్టారనమాట అంటే వాళ్ళేం ఏం చూసేవారు కాదు పాపమని అలా ఒంటరిగా ఉన్నటువంటి ఆమె ఆమె చేసిన పుణ్యం వల్ల ఆ ఆవుని మేపినటువంటి పుణ్యం వల్ల ఈ రోజున వాళ్ళ మన ఏంటో తెలుసా కువ్వేరులైపోయారు వెళ్ళండి పైడిపరులో బ్రాహ్మణ వీధిలో సోమేశ్వరం గారని అడగండి అక్కడే ఇజ్రాయెల్ ఇతర దేశాలకు వెళ్ళి ఆ కాలంలోనే దేశాలకు వెళ్ళి బ్రహ్మాండంగా సంపాదించారు ఆకులు బుల్లబ్బాయి అని అడగండి ఎవరైనా సరే చెప్తారు సారా కాంట్రాక్ట్ సారా కాంట్రాక్ట్ అని అపార కుబేరుడు అయిపోయాడు ఆ తణుకు రైల్వే స్టేషన్ దగ్గర పెద్ద నాలుగంతస్తుల బిల్డింగ్ కట్టాడు మరి ఈ విధంగా ఇది ప్రత్యక్ష నిదర్శనం చెప్తున్నాను మరి ఏమండీ ఆవులను పెంచితే అందరూ అయిపోతారండి అని అని వెటకారవాడిన వాడు ఒకడున్నాడు చల్లా విద్యాసాగర్ నల్గొండ జిల్లాలో ఉంటాడు వాడు ఇప్పటికీ దరిద్రుడిగానే మిగిలిపోయాడు వెటకారవాడినవాడు ఒకటే కొంచెం అడిగేవాడు అలా అనుకుంటే ప్రతి రైతు కూడా ఆవులను పెంచుతారు కదా ప్రతి ఒక్కళ్ళు కుబేర్లు అవ్వాలి కదా అనేవాడు ఈమె ఎందుకు అవ్వాలి అంటే ఈమె భక్తితో చేసింది మిగతా రైతులు మామూలుగా మేత ఒక ఆ గేదెని ఎలాగేస్తారో అలా పెంచారు భక్తితో కాకుండా కాబట్టి మీరు అందరూ కూడా ఆవులను పెంచండి కనీసం ఆవులకు మేత వేయండి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఎలా అంటే ఆవులను పెంచండి అంటే మీరు ఇక్కడికి వెళుతున్నారు ఏది గోశాలని స్టైల్గా వెళ్ళడానికి కాదు అది భక్తితో వెళ్ళాలి గోశాలలో మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ మేత పెట్టడానికి క్యూలో పది రూపాయలు గ్రాసం పెడితే కోటి రూపాయలు వస్తుందన్న ఉద్దేశంతో వెళ్తారు ఏది ఆశించకుండా వెళ్ళండి గోమాత మిమ్మల్ని ఆశీర్వదించకపోతే నన్ను అడగండి ఇంకొకడు ఉన్నాడు పంకజని వాడు జ్యోతిష్కుడు వాడు ఏం చెప్తాడంటే రెమెడీసు ఒక్క కీర ఒక్క దోసకాయ ఒక్క బెండకాయ ఒక్క గోంగూరకాడ ఒక్క తోటకూర కాడ ఆవుకు పెట్టండి ఎక్కువ పెడితే ఈ ఆవు బలిసిపోతుందని చెప్పాడు వాడేమైపాడు తెలుసా ఇప్పుడు అడుక్కు తింటున్నాడు కాబట్టి గోమాతకు పుష్కలంగా పెట్టండి గోమాత ఫోటో చూడండి గోవు ముఖం చూడండి ఆవు దూడ ముఖం చూడండి మీ తల్లుల్ని ఈ ఫోటోలు మీరు చూస్తున్నట్లయితే అపార కుబేరులైపోవడం మాత్రం ఖాయం శుభమస్తు ఈ మిథున రాశి వారికి ఈ యొక్క అమావాస దొరద ఆషాఢ మాసంలో బ్రహ్మాండంగా ఉంటుంది వ్యయంలో ఉన్నటువంటి గురుబలం వల్ల మీరు లోన్లీగా ఫీల్ అవుతారు మరి భర్త ఉద్యోగంకి వెళ్ళిపోయిన తర్వాత భర్త మాట్లాడడం లేదని మరి మీ అమ్మగారు బుర్రో మీ నాన్నగారు బుర్రో మీ భర్త ఫ్రెండ్స్ బుర్రలో ఫోన్లు కొట్టి బుర్రలు తినేస్తూ ఉంటారనమాట ఈ మిథున్ రాశి వాళ్ళు కాబట్టి ఇదంతా కూడా రాహుబలం రాహు యొక్క శక్తి వలన మీకు మానసికంగా కా కాస్త వైకల్యం అనేటటువంటిది కలుగుతుంది అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన మీరేం చేస్తారండి అంతా కూడా అన్ని వసతులు ఉన్నప్పటికీ కూడా కేవలము మీరు మీ మాటే నెగ్గాలి అని చెప్పి ఎవరు కూడా అందరూ కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే డిప్రెషన్కి వెళతారు మళ్ళీ ఆ డిప్రెషన్ పోగొట్టడానికి కొత్త కొత్త బకరాలను ఎదురు చూసుకుంటూ ఉంటారనమాట ఒకటి విధంగా మిథున రాశి వాళ్ళు ఏం చేస్తారు ధన ధనానికి సంబంధించి ఆదాయం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది డబ్బుకు కొదవలేదు అయినా సరే మానసిక అశాంతి అసంతృప్తి వ్యయంలో ఉన్నటువంటి కుజగురుల ప్రభావం వలన మీకు భార్యాభర్తల మధ్య మీకు డిఫరెన్సెస్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి భర్త మరి మీతో మాట్లాడకపోవడము కాస్త తక్కువగా మాట్లాడటము మీకు తాత్కాలికంగా మనశ్శాంతి కల్పిస్తుంది అలాగే కుటుంబ విషయం దగ్గరికి వచ్చేసరికి కుటుంబంలో చక్కగా మీకు మానసిక అశాంతి ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక విధంగా చాకచక్యంతో మీరు సంసారాలు అనేటటువంటివి నెట్టుకుంటూ వస్తారు ఈ యొక్క మిథున రాశి వారు మరి బంధుమిత్రులతో కాస్త దూరంగా ఎడబాటు కలిగి ఉంటారు ఈ రైతుల దగ్గరికి వచ్చేసరికి పంటలు బ్రహ్మాండంగా పండిస్తారు మరి కూరగాయలు ఆ తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బాగా సంపాదిస్తారు లాయర్లు సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అభివృద్ధి చెందుతారు తర్వాత ఈ యొక్క మిథున రాశి వారికి విద్యార్థులు కాస్త ఎక్కువగా జాగ్రత్తగా చదవాల్సినటువంటి అవసరం ఉంది లేకపోతే కనుక బ్యాక్లాగ్స్ ఉండిపోయి ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి అనవసరమైనటువంటి గొడవల్లోకి మీరు వెళ్ళకండి మీ మోసపూరితమైనటువంటి వైఖరిని మార్చుకోవడానికి ప్రయత్నించండి అప్పుడు ఏ విధమైనటువంటి ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఈ రాశి వాళ్ళకి రావు గురువు యొక్క బలం లేకపోవడం వలన కాస్త అశాంతి అనేటటువంటిది మీకు కనబడుతుంది అలాగే ఈ యొక్క రవి శుక్రగ్రహాల ప్రభావం వలన మీకు బంగారం అనేటటువంటిది ఒంటి మీద ఉన్నటువంటిది తక్కువ ధర రావడానికి అవకాశాలు ఉంటాయి లేదా మీరు ఒక వస్తువు బంగారం వస్తువుని కనుక మీరు కొనాలి అని అనుకున్నట్లయితే మరి రేట్లన్నీ కూడా ఎక్కువ అయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది రెమెడీస్ మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి ఓం బగలాముఖి అయినమ అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి మరి ఈ అది ఇది అసలే ఆషాఢ మాసం బోనాలు పట్టుకెళ్ళండి అక్కడ ఉన్నటువంటి మీ ఇళ్ళల దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము కుండ నెత్తి మీద పెట్టండి అమ్మవారికి నైజ్ వైద్యాలు పట్టుకెళ్ళండి అమ్మవారి గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని మహానివేదనని మీరు అమ్మవారికి సమర్పించండి అలాగే మీ ఇంట్లో బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి తర్వాత జపము కంపల్సరీ మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయము మళ్ళీ సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపము జపమాలతో చేసుకోండి మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు ఏ పనైనా సరే నా పని నిందలు పోతాయి మీ మీద తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి నో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి ఏ విధంగా చేయండి అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు మరి మీరు అనుకునేది ఇంతకాలంగా మీరు అనుకుంటున్నారు నాకు ఈ పని అవ్వడం లేదండి బిల్స్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి నేను రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణమైపోతారు అయిపోతారు విద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ ఆ చిన్నమస్తాదేవి యొక్క పాదాల దగ్గర కుంకుమార్చన చేయండి మీరు అనుకున్నది మీరు సాధిస్తారు అలాగే మరి రాహు రాహువుని కంట్రోల్ చేయాలి మినుముల్ని కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణకి దానం చేయండి అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు చేయాలి మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమ అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు ఈ నెల మీరు విజయాలని చవిచూస్తారు